vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. అసలు ఒక వాస్తు అంటే చాలామంది చెప్పేటువంటి విధానము అంటే ఎవరైనా చెప్పేటువంటి విధానం కాదు. నేను కూడా ఇది వరకులో ఒక విషయం చెప్పడం జరుగుతూ ఉండింది. కాకపోతే మనము ఈ డిగ్రీల వాస్తులో లోతుకు వెళ్ళే కొద్దీ చాలా వివరంగా మనకు మరింత అర్థవంతంగా వాస్తు అంటే ఏమిటో తెలియడం జరుగుతుంది. ఎందుకంటే మీరు చాలామంది గమనించండి, వాస్తు చెప్పేటువంటి సిద్ధాంతులు ఎవరైనా సరే మన ఇంటిని అంటే మీ ఇల్లు తూర్పు ముఖం ఉంటే మీరు ఇది తూర్పు దిక్కు అంటారు. అంటే ఆ తూర్పు భాగంలో సూర్యుడు ఎక్కడ ఉదయించినా సరే ఇది తూర్పు, లేదా ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పడమర, ఈ విధంగా నాలుగు దిక్కులు. అంటే పురాతన వాస్తు పండితులు ఎవరైనా సరే ఈ విధంగానే చెప్తూ ఉంటారు. మీరు ఈ విషయాన్ని కూడా చాలామంది గమనించే ఉంటారు. కాకపోతే డిగ్రీల వాస్తు ఎందుకు, దానికి ఎందుకు అంత ప్రాధాన్యం మనం ఇవ్వవలసి ఉంటుంది అని నేను ఈ డిగ్రీల వాస్తులో లోతుకు వెళ్ళి మనం విచారణ చేసినప్పుడు, పరిశీలించినప్పుడు మాత్రమే దీనిలో ఉన్నటువంటి అంతరార్థం మనకు అర్థమవుతుంది. ఏ విధంగా అంటే చాలామంది ఒక 5 డిగ్రీలు లేదా 10 డిగ్రీలు తిరిగినా కూడా ఇల్లు ఎటువంటి సమస్యలు ఉండదు, దానికి పెద్ద పట్టింపు లేదు అనే విధంగా చెబుతూ ఉంటారు. అంతెందుకు, నేనే నా గత వీడియోలలో కూడా ఒక 10 డిగ్రీలు తిరిగినా కూడా ఎలాంటి సమస్య ఉండదని కూడా చెప్పి ఉన్నాను. కాకపోతే మనము పరిశీలనలో తెలుసుకున్న విషయాలను మీకు ఈరోజు నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి 10 డిగ్రీలు తిరిగిన తర్వాత ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయి, ఇలాంటి నష్టాలు జరగకుండా మీరు ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని నేను ఇప్పుడు క్లుప్తంగా మీకు చాలా వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి. ఈ వీడియో వల్ల మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. అసలు ఒక డిగ్రీలు అంటే వాస్తులో డిగ్రీలు ఏ విధంగా చూసుకోవాలి, అసలు వాస్తుకు డిగ్రీలు ఎందుకు అవసరం అనే విషయాన్ని కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీరు ఒక కంపాస్ను కనుక గమనించినట్లయితే చూడండి, ఇది కంపాస్. ఈ కంపాస్ పుట్టిందే దిక్కులను అనుసరించి. అంటే ఎవరైనా సరే మనం ఎడారి ప్రాంతంలో ఉన్నా కూడా దిక్కులను అనుసరించాలి అంటే ఇలాంటి కంపాస్ ఒకటి ఉంటే మనము ఎటువైపు ఏ దిక్కు ఉంది అని క్లారిటీగా తెలుసుకొని ముందుకు వెళ్తాం. అదేవిధంగా మన ఇంటిని కూడా ఏ వైపు ఏ దిక్కు ఉంది, ఎన్ని డిగ్రీలకు అది తిరిగి ఉంది అని ఈ కంపాస్ ద్వారా చూడడం ద్వారా మీరు సరి అయిన స్థానంలో తీసుకునేటువంటి గుంతలు కానీ, ద్వారాలు కానీ, లెట్రిన్ కానీ ఏవైనా సరే, ఎలాంటి నిర్మాణాలైనా సరే కరెక్ట్ స్థానంలో మనము పెట్టడానికి ఈ కంపాస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనిని మనం తేలికగా తీసుకొని, అంటే కంపాస్ లేకుండా వాస్తు చూడడము ఒక నేరమనే నేను చెబుతాను. ఎందుకంటే కంపాస్ లేకుండా మనం చూసినప్పుడు గుడ్డిగా దిక్కులను ఫాలో అయ్యి తూర్పు ఆగ్నేయం ఇక్కడ, తూర్పు ఈశాన్యం ఇక్కడ, ఉత్తర ఈశాన్యం ఇక్కడ, ఉత్తర వాయువ్యం ఇక్కడ అని ఇచ్చేటువంటి నిర్మాణాలు కానీ గుంతలు కానీ ఎలాంటి దోషాలకు గురి అవుతున్నాయి అంటే వారు అనుకుంటూ ఉంటారు మన ఇల్లు కరెక్ట్గా వాస్తుకే కట్టుకున్నామని వారు అనుకున్నప్పటికీ కూడా మీరు గమనించండి, ఇలా దిక్కులను చూసి మనం డిగ్రీలను చూసి కట్టుకోకపోతే ఎలాంటి నష్టాలు మీకు ఎదురవుతాయి అనే విషయాన్ని, అంటే వారు ఎందుకు నష్టాలు కరెక్ట్ వాస్తు ప్రకారం వారు కట్టుకున్నా కూడా ఎందుకు వారికి నష్టాలు వస్తున్నాయి అంటే అప్పటికి వాస్తు మీద అపనమ్మకం ఏర్పడడానికి ప్రధాన కారణం ఇలా మనం డిగ్రీలను దిక్కులను చూసుకోకుండా వాస్తు నియమాలు చేయడమనే నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే దిక్కులే మనకు సరిగ్గా తెలియనప్పుడు మనం పెట్టేటువంటి విధానాలు ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి, ఈశాన్యము ఏ విధంగా గుర్తిస్తాం, ఏ విధంగా మనం గుర్తించగలుగుతామని నేను అడుగుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మనం దిక్కులను అనుసరించాలంటే కంపాస్ ద్వారా లేదా మనము ఖచ్చితంగా డిగ్రీలను అనుసరించి మాత్రమే మీ వాస్తు చూసే విధానం ఏదైతే ఉంటుందో అదే ఖచ్చితమైన వాస్తు అవుతుంది. మీరు గుర్తుంచుకోండి, గుడ్డిగా చెప్పేటువంటి దిక్కులు దిక్కులే కావు. తీవ్రమైన నష్టాలకు వాస్తు చూసేటువంటి విధానంలో డిగ్రీలను అనుసరించకపోతే చాలా నష్టాలు కలుగుతున్నాయి. ఎలాంటి నష్టాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని కూడా మీకు చాలా అర్థవంతంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరింత విజ్ఞానంతో కూడినటువంటి వాస్తు డిగ్రీలను అనుసరించేటువంటి వాస్తు మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ను చూసి తీరాల్సి ఉంటుంది. మీకు చాలామందికి గ్రామాలలో కానీ ప్రజలలో కానీ చాలామందికి కూడా ఈ వాస్తు మీద సరైన అవగాహన లేక తీవ్రమైన నష్టాలకు గురి అవుతున్నారు. ఏ వాస్తు పండితుడిని నమ్మాలి అని అర్థం కావడం లేదు. ఎందుకంటే మీరు ఏ వాస్తు పండితుడినైనా సరే, మీరు ఏ వాస్తు సిద్ధాంతినైనా సరే మీరు పిలుచుకొని వారితో ఇల్లు చూపించుకునే ముందర ఖచ్చితంగా వారు డిగ్రీలకు చూస్తున్నారా లేదా అని ఖచ్చితంగా మీరు గమనించండి. డిగ్రీలకు చూడకపోతే వారు సరి అయిన దిక్కులనే సూచించలేరు. కాబట్టి ఒకటికి రెండు తూర్లు మీరు దిక్కులను కనుగొన్న తర్వాత మాత్రమే వాస్తు నియమాలు చేపట్టే విధానము అనుసరించండి, బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. అసలు ఒక వాస్తులో డిగ్రీలు ఎందుకు, డిగ్రీల ప్రాముఖ్యత ఏమిటి మీరు చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఉత్తరము, తూర్పు, సౌత్, వెస్ట్ ఈ విధంగా నాలుగు దిక్కులు, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈ విధంగా నాలుగు దిక్కులు. మీరు గమనించండి, మనము నార్త్ 0 డిగ్రీ, ఈస్ట్ 90 డిగ్రీ అంటాం. అంటే కరెక్ట్గా మనము ఈ మధ్యస్థానం నుంచి ఈ మధ్యస్థానానికి, అంటే ఈ ఇంటికి కరెక్ట్గా చూడండి, ఈ 4 సమభాగాలలో కరెక్ట్గా ఇంటి మధ్యస్థానంలో తూర్పు ఉంటుందని, మీ ఇంటికి మధ్యస్థానంలో తూర్పు ఉదయిస్తున్నట్లయితే ఇది 90 డిగ్రీలు. అంటే అది ఏదో గుడ్డిగా మనం చూసినప్పుడు అది మీకు అర్థం కాదు. ఖచ్చితంగా కంపాస్కు అనుగుణంగా మనం చూసినప్పుడు 90 డిగ్రీలు లేదా నార్త్ 0 డిగ్రీ ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇది 90 డిగ్రీలు ఉంటుంది. అంటే 90 డిగ్రీలు వాస్తు అంటే గుడ్డిగా చాలామంది ఇక్కడ ఉదయించినా తూర్పే, ఇక్కడ ఉదయించినా తూర్పే, ఈ భాగంలో ఎక్కడ ఉదయించినా సరే అది తూర్పే అంటారు. మీకు ఒక ఉదాహరణగా నేను చెప్తాను చూడండి. ఇక్కడి నుంచి వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మనకు 90 డిగ్రీలు ఉంటుంది. ఒక్కొక్క భాగము 90 డిగ్రీలు అనుకుంటే 4 తొమ్మిదిలు హెచ్చు వేస్తే 360 డిగ్రీలు వస్తుంది. అంటే టోటల్ కంపాస్లో ఉండేది మనకు 360 డిగ్రీలు. మనము ఈ భాగాన్ని మొత్తం కూడా మీరు గమనించండి, 9 భాగాలు అంటే ఒక భాగం 90 డిగ్రీలు చేసినప్పుడు ఈ విధంగా 9 భాగాలు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనము 9 భాగాలు 1 2 3 4 5 6 7 8 9 భాగాలు చేసుకుంటే ఈ ఒక్కొక్క భాగం మీరు గమనించండి, ఖచ్చితంగా 10 డిగ్రీలు ఉంటుంది. 90 డిగ్రీలలో 9 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగము మనకు 10 డిగ్రీలు వస్తుంది. ఇలా టోటల్ మనకు 90 డిగ్రీలు ఈ కార్నర్ వరకు వస్తుంది. ఇక్కడి వరకు పూర్తి మనకు 9 భాగాలు చూసుకుంటే 90 డిగ్రీలు అవుతుంది. మనము చాలామంది ఒక 10 డిగ్రీలు అటు ఇటు అయినా సరే ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక 10 డిగ్రీలు తిరిగినప్పుడు మీకు ఇది ఉత్తర వాయువ్యము 2 భాగాలు, ఇక్కడ ఇక్కడ ఇది వాయువ్యం 2 భాగాలు, ఇక్కడ ఇక్కడ ఈశాన్యము 2 భాగాలు. చూడండి, ఈశాన్యము 20 డిగ్రీలు, వాయువ్యము 20 డిగ్రీలు, మధ్యలో వచ్చినటువంటి ఈ భాగాలు ఏవైతే ఉన్నాయో ఈ 50 డిగ్రీల భాగం మొత్తం కూడా ఉత్తరం అవుతుంది. అదేవిధంగా ఇటు సైడు కూడా మీరు చూడండి, ఈ రెండు భాగాలు కార్నర్ మీరు గమనించండి. ఈ రెండు భాగాలు ఈశాన్యం అవుతుంది, తూర్పు ఈశాన్యం. ఈ రెండు భాగాలు మనకు ఆగ్నేయం అవుతుంది. ఈ రెండు భాగాలు 10 డిగ్రీలు ఒక భాగము, 10 డిగ్రీలు ఒక భాగము, అంటే 10 డిగ్రీలు ఆగ్నేయము, అంటే టోటల్ 20 డిగ్రీలు మనకు ఆగ్నేయం ఉంటుంది. ఇక్కడ ఒక 10 డిగ్రీలు, 10 డిగ్రీలు, ఈ రెండు భాగాలు 20 డిగ్రీలు ఈశాన్యం అవుతుంది. 20 డిగ్రీలు మనకు వాయువ్యము, 20 డిగ్రీలు ఈశాన్యము, 20 డిగ్రీలు మనకు తూర్పు ఈశాన్యము, 20 డిగ్రీలు ఆగ్నేయము. ఖచ్చితంగా ఈ దిక్కులలో కూడా మీరు గమనించండి, ఇలా రెండు భాగాలు చేసుకున్నట్లయితే 10 10, 20 డిగ్రీలు మనకు దక్షిణాగ్నేయము, 20 డిగ్రీలు దక్షిణ నైరుతి, పడమర నైరుతి 20 డిగ్రీలు, పడమర వాయువ్యము 20 డిగ్రీలు. ఈ మధ్యలో వచ్చినటువంటి 5 అంటే 50 డిగ్రీల ప్రదేశం మొత్తం కూడా తూర్పు, ఈ మధ్యలో వచ్చినటువంటి 50 డిగ్రీల ప్రదేశం మొత్తం కూడా ఉత్తరము. ఈ విధంగా ఏ ఇంటికైనా రావడం జరుగుతుంది. ఏ వాస్తు పండితుడైనా సరే మనం డిగ్రీలను అనుసరించకపోతే ఒక 10 డిగ్రీలు మీకు తూర్పు, ఇక్కడ ఉండవలసినటువంటి తూర్పు ఒక భాగం పైకి జరిగితే ఈ విధంగా పైకి వచ్చింది అనుకుందాం. ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఆగ్నేయాలు ఈ పైకి మూడు ఆగ్నేయాలుగా మారుతాయి. దక్షిణం వైపు ఉన్నటువంటి 10 డిగ్రీలు ఈ పై భాగానికి తూర్పు వైపు జరిగి ఇక్కడ 10 డిగ్రీలు 30 డిగ్రీలు ఆగ్నేయం వస్తుంది. ఏ వాస్తు పండితుడైనా తూర్పు ఆగ్నేయం రెండు భాగాలు విడిచిపెట్టి మీరు సెప్టిక్ ట్యాంక్ గుంత తీసుకోవచ్చు అన్నాడు అనుకుందాం. అంటే గుడ్డిగా మనం దిక్కు చూసి తూర్పు ఆగ్నేయంలో రెండు భాగాలు విడిచండి, సెప్టిక్ ట్యాంక్ గుంత తీసుకోవచ్చు అంటాడు. ఆ ఇల్లు మనకు 10 డిగ్రీలు తిరిగిందని మనం అనుకుంటే ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఆగ్నేయాలు అంటే మూడు భాగాల కిందికి ఆగ్నేయం వస్తుంది. వారు రెండు భాగాలు అంటే ఒక 4 అడుగులు 4 అడుగులు 8 అడుగులు విడిచిపెట్టి సెప్టిక్ ట్యాంక్ గుంత తీశారనుకోండి, అది ఏమవుతుంది? తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ ఉన్నటువంటి దక్షిణ ఆగ్నేయం ఒక భాగం పైకి వచ్చింది కాబట్టి ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మనకు సెప్టిక్ ట్యాంక్ గుంత తీయబడుతుంది. ఆగ్నేయంలో గుంత తీస్తే ఎంత దోషం అనేది నేను ప్రతి వీడియోలోనూ చెబుతూనే ఉన్నాను. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు, లేదా ఆ ఇంట్లో ఆడవారికి నిత్యం, ఆ ఇంట్లో పిల్లలకు నిత్యం తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఎప్పుడూ కూడా మీరు బాధపడుతూ ఉంటే, ఎప్పుడూ కూడా మీరు అప్పులు చేయవలసిన పరిస్థితే ఎదురవుతూ ఉంది అంటే, ఖచ్చితంగా ఎప్పుడైనా మీ అప్పులు బ్యాంకులలో ఈఎంఐలు ఎప్పుడూ కడుతూనే ఉన్నారు అంటే ఇలాంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలకు ఆగ్నేయ దోషం కారణమవుతూ ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. మీరు వారు చెప్పినటువంటి విధంగా ఇక్కడ తీస్తే ఇది ఆగ్నేయంలో పడుతుంది, తీవ్రమైన నష్టాలకే గురి అవుతారు. మీరు ఎందుకు చూడండి, ఒక్క 10 డిగ్రీలు ఏముందని మనం విడిచిపెట్టినట్లయితే ఈ విధంగా ఆగ్నేయంలో గుంత వస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది కదా ఒక్క 10 డిగ్రీల వల్ల మనకు ఎలాంటి నష్టం వస్తుంది అని. ఒకవేళ ఇదే 10 డిగ్రీలు ఈశాన్యం వైపు అంటే మీ తూర్పు మీ తూర్పు ఆగ్నేయాన్ని చూస్తూ ఉందనుకుందాం. అంటే 10 డిగ్రీలు ఈశాన్య ప్రాచికి వచ్చినప్పుడు ఈ తూర్పు ఒక భాగము ఈ కింది భాగానికి ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు 10 డిగ్రీలు తిరిగినప్పుడు ఈ ఇంటికి చూడండి, ఎవరైనా సరే ఉత్తర వాయువ్యంలో రెండు భాగాలు వదిలిపెట్టి సెప్టిక్ ట్యాంక్ గుంత తీసుకోండి అని ఎవరన్నా చెప్పారనుకోండి, ఎవరైనా సరే చెప్పేటువంటి వాస్తు విధానం ఇదే. వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ గుంతలు రావద్దు. అటువంటప్పుడు 10 డిగ్రీలు తిరిగిన తర్వాత వాయువ్యంలో మీరు రెండు భాగాలు విడిచిపెట్టి మీరు గుంత తీసుకోవచ్చు అని ఎవరైనా చెప్పారంటే, ఇక్కడ ఉన్నటువంటి రెండు వాయువ్యాలు మనకు పడమర వాయువ్యం ఒక భాగం పైకి వచ్చి ఇక్కడ మూడు వాయువ్యాలు అవుతాయి. 1, 2, 3, 30 డిగ్రీలు. టోటల్ 20 డిగ్రీలు ఉండవలసినటువంటి వాయువ్యము 30 డిగ్రీలు వస్తుంది ఇక్కడికి. మీరు రెండు భాగాలు ఇక్కడ విడిచిపెట్టి మూడో భాగంలో సెప్టిక్ ట్యాంక్ గుంత ఈ విధంగా తీసుకుంటే చూడండి, అది వాయువ్యం గుంత కాదా అని నేను అడుగుతున్నాను. వాయువ్యం దోషం ఈ ఇంటికి రాదా అని నేను అడుగుతున్నాను. ఇలా తెలిసి తెలియక అంటే వారు చెప్పేటువంటి విధానాన్ని నేను ఎప్పుడూ కూడా తప్పు పట్టడం లేదు. డిగ్రీలకు అనుగుణంగా మనం చూడకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయని మీకు వివరించే ప్రయత్నమే నేను చేస్తున్నాను తప్ప ఎవరినో విమర్శించాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలని కానీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోలేదు. ఎందుకంటే చాలామంది పెద్దలు ఈ వాస్తు పండితుల్లో ఎంతో తలపండినటువంటి పెద్దలు ఉన్నారు. వారందరికీ తెలియని విషయం కాదు. కాకపోతే 10 డిగ్రీలు 5 డిగ్రీలు ఏముంది అని మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఈ కుటుంబం ఎదుర్కొంటుంది అని నేను చెప్పే ఒకే ఒక్క ప్రయత్నమే ఈ వీడియో. కాబట్టి నన్ను ఎవరూ కూడా తప్పుగా భావించకండి. ఇలాంటి నష్టాలు జరుగుతాయని మాత్రమే నేను చెప్పడం జరుగుతూ ఉంది. చూడండి, ఒక 10 డిగ్రీలు ఈ విధంగా ఉంది. అదే ఒక 10 డిగ్రీలు తిరిగినటువంటి ఇంటికి మీరు గమనించండి, ఇలా పడమర వాయువ్యం ఉచ్చస్థానం అని చెప్పబడుతుంది. ఇదే 10 డిగ్రీలు మనకు ఆగ్నేయ ప్రాచి ఉన్నటువంటి ఇళ్లకు పడమర వాయువ్యం ఉచ్చస్థానంలో ద్వారం ఎవరైనా పెట్టిన వారు ఉంటే మీరు గమనించండి, వారు చెప్పేటువంటి విధానం పడమర వాయువ్యంలో మీరు ద్వారం ఇవ్వండి అంటే ఇలా తూర్పు ఈశాన్యంలో ద్వారం ఇచ్చిన ఇంటికి ఖచ్చితంగా పడమర వాయువ్యంలో కూడా ఒక ద్వారం వస్తుంది. అంటే వారికి వీలు ఉంటే ఎదురు ఎదురు ద్వారాలు ఖచ్చితంగా పెడతారు. ఈ విధంగా పెట్టినప్పుడు వాయువ్యంలో మనకు ఇలా ఒక డోర్ ఇచ్చినప్పుడు వాయువ్యం చిల్డ్రన్ బెడ్రూమ్కు ఈ విధంగా ఒక డోర్ ఇచ్చినప్పుడు ఈ ద్వారానికి ఎదురుగా ఇక్కడ ఒక ద్వారం ఖచ్చితంగా పెడుతూ ఉంటారు, లేదా ఒక విండో పెడుతూ ఉంటారు. విండో వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. ద్వారం పెట్టినప్పుడు ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఉండవలసినటువంటి వాయువ్యము రెండు భాగాలు అంటే ఉచ్చస్థానం మనకు ఇక్కడ మధ్యస్థానము రెండు భాగాలు వాయువ్యం ఉచ్చస్థానం ఉంటుంది. ఇక్కడ ద్వారం ఇచ్చినప్పుడు 10 డిగ్రీలు తిరిగితే ఇక్కడికి మూడు భాగాలు అంటే 30 డిగ్రీలు మనకు పడమర వాయువ్యం ఇక్కడికి రావడం జరుగుతుంది ఆగ్నేయ ప్రాచి తిరిగినటువంటి ఇంటికి.
వీరు ఇక్కడ ఒక భాగంలో మనకు ద్వారం కనుక పెట్టినట్లయితే ఇది ఉత్తర వాయువ్యం ద్వారంగా మారి ఈ ఇంటికి తీవ్రమైన నష్టాలకే గురి చేస్తూ ఉంది. ఇలా చూడండి, మనము సింపుల్గా అంటే దిక్కులను అనుసరించడం వల్ల ఇలా ఉత్తర వాయువ్యం ద్వారంగా ఈ ఇంటికి ఇది మారుతుంది. ఇది వాయువ్యపు నడక, ఉత్తర వాయువ్యపు నడక మనశ్శాంతి లేకుండా చేస్తుంది మీ ఇళ్లకు. కోర్టు కేసులు, అనవసరమైనటువంటి పోలీసులతో తగాదాలు, బంధుమిత్రుల మధ్య వివాదాలు, భార్యాభర్తల మధ్య తరచూ సంఘటనలు అంటే గొడవలకు కారణమయ్యేటువంటి సంఘటనలు ఆ ఇంట్లో కలుగుతున్నాయంటే ఇలా పడమర వాయువ్యపు ద్వారం వల్ల ఒక్క 10 డిగ్రీలు తిరిగి మనం ఏముందని నిర్లక్ష్యం చేస్తే ఇలా నీచ స్థానంలో ఈ ద్వారం వచ్చి తీవ్రమైన నష్టాలు కలుగుతున్నాయని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు గమనించండి, చాలా మంది దక్షిణ నైరుతి అంటే ఇక్కడ ఉండే రెండు భాగాలు కూడా మనకు దక్షిణ ఆగ్నేయం అవుతుంది. ఇలా దక్షిణ ఆగ్నేయం అనుకొని దక్షిణ ఆగ్నేయంలో మనం ఒక ద్వారం ఇచ్చినట్లయితే ఒక 10 డిగ్రీలు ఈశాన్య ప్రాచికి కనుక ఈ ఇల్లు తిరిగి ఉంటే దక్షిణం వైపు మనం వంటగదిలోంచి పెట్టుకున్నటువంటి ద్వారము తూర్పు ఆగ్నేయపు ద్వారముగా మారి ఇది తీవ్రమైన నష్టాలకు గురి చేస్తూ ఉంది. ఇక్కడ 10 డిగ్రీలు 3 ఆగ్నేయాలు వచ్చింటాయి, 30 డిగ్రీల ఆగ్నేయం ఇటువైపు ఉంటుంది. మీరు ఒక్క 10 డిగ్రీలు తిరిగితే ఇక్కడ ఉండవలసిన 4 అడుగుల స్థలం కాస్త ఈ భాగానికి తిరిగి మీరు ఇక్కడ ఇచ్చినటువంటి దక్షిణ ఆగ్నేయపు ద్వారము తూర్పు ఆగ్నేయపు ద్వారముగా మారి తీవ్రమైన నష్టాలకు, ఆగ్నేయ దోషాలకు ఆ ఇల్లు కారణాలవుతున్నాయి. మీరు వాస్తుకు అనుకూలంగా కట్టుకున్నామని భావించినప్పటికీ కూడా మీకు తెలియకుండానే మీరు నష్టాల్లోకి వెళ్ళడానికి కారణము ఇలా మీరు దక్షిణ ఆగ్నేయంలో పెట్టినటువంటి ద్వారము తూర్పు ఆగ్నేయముగా మారి మిమ్మల్ని నష్టాల్లోకి ముంచివేస్తూ ఉంది. కాబట్టి 10 డిగ్రీలు ఏముంది అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఇలాంటి నష్టాలు చాలామందికి జరుగుతున్నాయి. డిగ్రీల వాస్తును ఎందుకు మీరు అనుసరించాలి అని నేను చెప్పడానికి పదే పదే కారణము ఇలాంటి నష్టాలు కలుగుతున్నాయనే ఒకే ఒక ఉద్దేశము. మీరందరూ ఈ విజ్ఞానాన్ని తెలుసుకొని ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడతారనే తప్ప నేను మరొక ఉద్దేశంతో ఈ వీడియో నేను తీయడం లేదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. 10 డిగ్రీలు కానీ 20 డిగ్రీలు, 10 డిగ్రీల వల్లనే ఇంత సమస్యలు ఉంటే 20, 30 డిగ్రీల వల్ల ఇంకెన్ని సమస్యలు తలెత్తుతాయో మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియో ద్వారా మీరు చాలా అంటే నేను చెప్పడమే కాదు, మీరు విచారణ చేసుకోండి. మీరు మరింతగా తెలుసుకున్న తర్వాతే నేను చెప్పేటువంటి ఈ విషయం నిజమా అబద్ధమా మీకు అర్థమవుతుంది. కాబట్టి అంత సూచ్యంగా ఎవరిని కూడా మీరు క్యాల్కులేషన్ వేయకండి. ఈ విధమైన విషయాలను మీరు అనుసరించి మాత్రమే మీరు వాస్తు చూపించుకొని మీరు మీ కుటుంబాలు బాగుంటాయి అని నేను ఒకే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి ఇలా డిగ్రీలు తిరిగినా ఏమీ కాదనే భావన మీరు విడిచిపెట్టండి. గుడ్డిగా దిక్కులను అనుసరించి వాస్తు చెప్పించుకోవటం తీవ్రమైన నష్టాలకే గురి చేస్తుంది. ఖచ్చితంగా కంపాస్ ద్వారా మీరు ఇలాంటి ఒక కంపాస్ ద్వారా మీరు ఖచ్చితంగా చూపించుకోవడం ద్వారా ఇలాంటి ఎన్ని డిగ్రీలు మీ ఇల్లు కానీ స్థలం కానీ, అంటే కొత్తగా నిర్మాణం చేసుకున్న వారైనా సరే, ఇది వరకు పాత ఇల్లు ఉన్నా సరే డిగ్రీలను అనుసరించి మాత్రమే మీ యొక్క ద్వారాలు కానీ, సెప్టిక్ ట్యాంక్ గుంతలు కానీ, సంపు బోరు ఇలాంటి గుంతలు ఏవైనా సరే మీరు తీసుకునే విధానంలో ఇలాంటి డిగ్రీలను అనుసరించినప్పుడు మాత్రమే మీకు సరి అయిన వాస్తు లభిస్తుంది. సరి అయిన లాభాలు వాస్తు ప్రకారం మీకు కలుగుతాయి అని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కుతారనే భావిస్తూ ఉన్నాను. మరిన్ని ఈ వాస్తుకు ఈ డిగ్రీలను అనుసరించి మనం చూసేటువంటి వాస్తు ఎంత ఉపయోగకరంగా ఉంటుందో మీకు మరిన్ని మంచి వీడియోల ద్వారా నేను అందించే ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలని నేను భావిస్తూ ఉన్నాను. వాస్తు జీవనం, స్వామి వెంకటేష్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.